Hi friends, welcome to Rahul Indla Talk. ఇవాళ మనము కిడ్స్కి వాళ్ళకి ఎలాంటి లెన్సెస్ అనేది బెటర్ అనేది మనం డిస్కస్ చేద్దాం. ప్రీవియస్ వీడియోస్లో మనం కిడ్స్కి ఎలాంటి ఫ్రేమ్స్ బెస్ట్ అనేది డిస్కస్ చేసాం కదా. సో ఇప్పుడు కిడ్స్కి ఎలాంటి లెన్సెస్, అలాంటి ఫ్రేమ్స్లో ఎలాంటి లెన్స్ అంటే మేజర్ టిప్స్ అన్నట్టు. ఇవి ఇంకా చాలా ఉన్నాయి, బట్ ఇవి మేజర్గా మనం అబ్జర్వ్ చేయాల్సిన టిప్స్ అన్నట్టు. సో ఫ్రేమ్స్లో మనం మేజర్ టిప్స్ చెప్పాను, ఇప్పుడు లెన్స్లో మేజర్ టిప్స్ మనం డిస్కస్ చేద్దాం. సో లెన్స్ చూస్ చేసేటప్పుడు జనరల్గా అన్ని లెన్సెస్ ఒకటి కాదన్నట్టు. ఏదో ఒకటి పిల్లలు డాక్టర్స్ కొత్త కాలమే ఒక 3 మంత్స్ వరకే 6 మంత్స్ వరకే వాడమని చెప్పారు, తర్వాత వద్దన్నారండి, ఎందుకు అంత కాస్ట్లీ వద్దండి, బేసిక్ ఇవ్వండి అని చాలామంది పేరెంట్స్, ఎక్కువ శాతం పేరెంట్స్ అడగడం జరుగుతుంది. సో అలా చేయకండి, ఎందుకంటే సో 3 months are 6 months కూడా అదొక ట్రీట్మెంట్ అన్నట్టు. సో డాక్టర్ గారు ఏం చేస్తారంటే నెంబర్స్ ఇస్తారు మనకి, ఏ నెంబర్ అనేది తీసుకోవాలి, ఆ పవర్కి సంబంధించిన నెంబర్స్ ఇస్తారు. సో మనం ఏం చేయాలంటే ఒక మంచి క్వాలిటీ లెన్సెస్ అనేది పెట్టడం చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. సో ఏమవుతుందంటే ఇప్పుడు మనకి స్పెట్స్ ఏం లేవనుకోండి, మన ఐస్కి మనకి అంటే నేచర్ అంటే జనరల్గా మన కామన్ విజన్కి ఎలాంటి అడ్డు అనేది ఏం లేదు. ఎప్పుడైతే మనకి స్పెక్టకల్స్ వస్తాయో అది అడ్డుగా వస్తుంది అన్నట్టు. మన ఈ ఏవైతే మనం విజన్ చూడాల్సినవి ప్లస్ మన ఐస్కి మధ్యలో ఒక ఆబ్జెక్ట్ అనేది వస్తుంది, అంటే లెన్సెస్ అనేది మనం పెట్టడం జరుగుతుంది. సో ఆ మధ్యలో పెట్టేది క్వాలిటీ ఐటమ్ పెడితే ఏంటంటే మన ఐస్కి లైట్ అనేది చాలా ఇంపార్టెంట్. లైట్ పడితేనే ఇది it's reflection, అంటే మన లైట్ అయిపోయిన పడినప్పుడు అది మళ్ళీ ఆపోజిట్ రిఫ్లెక్షన్ ద్వారా మన ఆబ్జెక్ట్స్ అనేది చూడగలుగుతాం. జనరల్ న్యాచురల్గా మనకి జరుగుతున్న ప్రాసెస్ అది. సో అలాంటప్పుడు మనం ఈ గ్లాసెస్ ఒకవేళ క్వాలిటీ ఇవ్వలేదు అనుకోండి, ఆ లైట్ యొక్క ట్రాన్స్పరెన్సీ 100% ఉండదు అన్నట్టు. మనకి మీరు సెలెక్ట్ చేసుకున్న క్వాలిటీని బట్టి అది 50% ట్రాన్స్మిషన్ ఆఫ్ లైట్ జరుగుతుంది, వెనక్కి మళ్ళీ ఇంకో 50% రిటర్న్ వెళ్ళిపోతుంది అన్నట్టు. దాని గురించే యాంటీ ఫర్ రిఫ్లెక్షన్స్ అనే కోటింగ్ వచ్చింది, యాంటీ రిఫ్లెక్షన్ కోటింగ్ అన్నట్టు. చాలా మంది అది యాంటీ గ్లేర్ అని అట్లా రకరకాలుగా అంటారు, బట్ అది it's not that. Anti glare is different, anti reflection is different. So anti reflection ఏంటంటే యాంటీ ఫర్ రిఫ్లెక్షన్స్ అంటే వెనక్కి పోయే రిఫ్లెక్షన్ ని కూడా లోపలికి ట్రాన్స్మిషన్ అయ్యేటట్టుగా చేసేదే యాంటీ రిఫ్లెక్షన్ కోటింగ్ అని. సో యాంటీ రిఫ్లెక్షన్ కోటింగ్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. తర్వాత మనకి అది దానివల్ల ఏమవుతుంది, లైట్ అనేది 100 అంటే చాలా వరకు రిటర్న్ వెళ్లకుండా గ్లాస్ త్రూ ఐస్కి రీచ్ అయ్యేటట్టు చేస్తుంది. అప్పుడు ఐ అనేది హెల్దీగా ఆబ్జెక్ట్స్ చూడగలుగుతున్నట్టు. సో దీంతో పాటు స్క్రాచెస్ ఈజీగా పడకుండా, ఈజీగా స్క్రాచెస్ పడకుండా ఒకటి, వాటర్ అనేది త్వరగా స్టిక్ కాకుండా ఒకటి, డస్ట్ మనకి ఎక్కువ స్క్రాచెస్ రావడానికి కారణం డస్టే అన్నట్టు. డస్ట్ ఎప్పుడైతే దానిపైన ఉంటుందో గ్లాస్ పైన, అప్పుడు మనం డైరెక్ట్ క్లాత్ పెట్టి మనము అప్లై చేసి క్లీన్ చేసేటప్పుడు ఏమవుతుందంటే క్లాత్కి గ్లాస్కి మధ్యలో డస్ట్ పార్టికల్స్ ఉండి వాటి వల్ల స్క్రాచెస్ వస్తాయి అన్నట్టు. సో అక్కడ అది జరుగుతుంది. సో అది చాలా ఇంపార్టెంట్. అందుకనే నేను ఎప్పుడు ఎవ్రీ టైం నేను ఏమంటానంటే ఎవ్రీ టైం క్లీన్ వాటర్ కానీ, క్లీన్ వాటర్ are spray అట్లాంటివి యూజ్ చేయండి. డస్ట్ పోయిన తర్వాతనే క్లాత్ పెట్టి క్లీన్ చేయండి. అయినా కూడా క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్. మంచి క్వాలిటీ లెన్సెస్లో స్క్రాచ్ రెసిస్టెంట్ కోటింగ్ అని ఉంటుంది. అంటే ఈజీగా స్క్రాచెస్ రాకుండా 100% స్క్రాచ్ ప్రూఫ్ అనేది ఉండదు, స్క్రాచ్ రెసిస్టెంట్ కోటింగ్ అనేది ఉంటుంది. ఆ కోటింగ్ కంపల్సరీ అందరూ డిఫాల్ట్ ఇస్తారు. కొన్ని కొన్ని నార్మల్ లెన్సెస్లో ఆ కోటింగ్ కూడా ఉండకుండా కూడా ఉంటాయి. అదొక్కసారి ఐడెంటిఫై చేయండి, ఓకేనా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు డస్ట్ ఉంటుంది కదా, dust repellent. Okay, scratch resistant dust repellent అంటే డస్ట్ స్టిక్ కాకుండా రిప్లెంట్ కోటింగ్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో డస్ట్ రిప్లెంట్ కోటింగ్స్ కూడా వస్తాయి, అంటే డస్ట్ స్టే కాకుండా, ఓకేనా. తర్వాత స్మగ్జ్ రిప్లెంట్. స్మగ్జ్ అంటే మన ఫింగర్ మార్కింగ్స్ కావచ్చు, ఏదైనా స్మగ్జ్ అన్నట్లు అట్లా మనకి స్మగ్జ్ లాగా ఫింగర్ మార్కింగ్స్, I lashes ఇట్లా కొంచెం ఆయిల్ లాగా ఇట్లా ఉంటుంది కదా, అలాంటివి కూడా కాకుండా స్మగ్జ్ రిప్లెంట్ అనేది ఉంటుంది అన్నట్టు. స్మగ్జ్ రిప్లెంట్ కోటింగ్ అనేది ఉంటుంది. తర్వాత యూవీ ప్రొటెక్షన్, యూవీఏ, యూవీలో కూడా యూవీఏ, యూవీబీ ఇట్లా రకరకాలు ఉంటాయి. యూవీ ప్రొటెక్షన్ జనరల్గా ఉండేటట్టు చూసుకోండి గ్లాసెస్లో. ఎందుకంటే హార్మ్ఫుల్ యూవీ రేస్ అనేది చాలా అది ఏంటంటే ఎక్స్పోజ్ కావడం అనేది చెయ్యొద్దు యూవీ రేస్కి. జనరల్గా మనం బయటకు వెళ్ళినప్పుడు ఫారిన్ కంట్రీస్లో ప్రతి ఒక్కరు కూడా సన్ గ్లాసెస్ అనేది పెట్టుకుంటారు అన్నట్టు. మనం కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే ఐస్ అనేది యూవీకి ఎక్కువ ఎక్స్పోజ్ కావద్దు మనం. సో ప్రొటెక్షన్ అనేది ఉండాలి. కాబట్టి స్పెట్స్ ఉన్న వాళ్ళకి ఎనీవే యూవీ ప్రొటెక్టెడ్ లెన్సెస్ వచ్చాయి కాబట్టి యూవీ ప్రొటెక్టెడ్ తీసుకోండి బెటర్. ఓకే, అన్నిట్లో యూవీ ప్రొటెక్షన్ వస్తాయి, కొన్ని మంచి కంపెనీస్లో యూవీ ప్రొటెక్షన్ తోనే డిఫాల్ట్గా ఇప్పుడు వస్తున్నాయి. తర్వాత వచ్చేసి బ్లూ కంట్రోల్ అనే కోటింగ్ కూడా వచ్చింది అన్నట్టు. సో బ్లూ కంట్రోల్ అనేది ఏంటంటే దాంట్లో రకరకాల కంపెనీల వాళ్ళు కొంతమంది బ్లూ కంట్రోల్ అని, కొంతమంది బ్లూ సేఫ్ అని, కొంతమంది ఇంకా రకరకాల పేర్లు ఉంటాయి. బట్ దాని యొక్క మెయిన్ వచ్చేసి హార్మ్ఫుల్ బ్లూ రేస్ అన్నట్టు. హార్మ్ఫుల్ బ్లూ రేస్ ని బ్లాక్ చేసి ఎసెన్షియల్ బ్లూ లైట్ ని ఎలో చేస్తుంది అన్నట్టు. హార్మ్ఫుల్ బ్లూ లైట్ అనేది ఏంటంటే మనకి అది ఎక్కువ బాగా మనం బ్లూ లైట్ కంటే ఎక్కువ ఎక్కడ ఉంటాయి అవి, మొబైల్స్ కావచ్చు, డిజిటల్ స్క్రీన్స్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, ఇట్లా రకరకాల లైట్స్ లో కూడా కొన్ని కొన్ని లైట్స్ ఉంటాయి, కొన్ని హై లైట్స్ ఫోకస్ లో ఉంటాయి కదా, అలాంటి వాటిలో కూడా కొంచెం ఉంటుంది అన్నట్టు ఆ బ్లూ లైట్ రేస్ అనేది. సో హార్మ్ఫుల్ బ్లూ లైట్ రేస్ ని బ్లాక్ చేసి ఎసెన్షియల్ బ్లూ లైట్ ని ఎలో చేస్తున్నాడు. కంప్లీట్ గా బ్లూ లైట్ ని బ్లాక్ చేయడం కాదు, అట్లా ఇలా ఉంటుంది అన్నట్టు. సో బ్లూ కంట్రోల్ అనే కోటింగ్స్ కూడా కాంబినేషన్ లో తీసుకోండి. బట్ ఒక్కటి మీరు గుర్తుంచుకోండి, బ్లూ కంట్రోల్ లెన్స్ తీసుకున్నప్పుడు ఆ లెన్స్ అనేది ప్యూర్ క్రిస్టల్ వైట్ గా ఉండదు అన్నట్టు, కొంచెం ఎల్లోయిష్ గా ఉంటుంది. మీ మొబైల్లో ఎప్పుడైతే మనం I safe అని ఇట్లా రకరకాల కోటింగ్స్ వస్తున్నాయి కదా, అంటే ఆ స్క్రీన్ కొంచెం డల్ చేస్తుంది కదా, అలాగే ఈ బ్లూ కంట్రోల్ లెన్సెస్ కూడా లైట్ గా ఒక ఎల్లోయిష్ టింట్ గా, లైట్ ఎల్లో, పేల్ ఎల్లో లాగా ఉంటాయి, క్రిస్టల్ వైట్ అనేది ఉండదు. అందుకనే ఎవరికైతే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళే బ్లూ కంట్రోల్ వెళ్ళండి. కంప్యూటర్ ఆపరేటర్స్ ఎవరు, అంటే పిల్లలు కూడా కంప్యూటర్స్ ఈ మధ్య స్కూల్లో కూడా నేర్పిస్తున్నారు కదా, వాళ్ళకి కావచ్చు. మొబైల్స్ కూడా ఇలా ఇంట్లో పిల్లలు చూస్తున్నారు అని అనిపిస్తే అది తీసుకోండి. పిల్లలు ఒకవేళ అలాంటి యాక్టివిటీస్ చేయట్లేదని అంటే మీరు వైటే వెళ్ళండి బెటర్, ఎందుకంటే ఆ క్రిస్టల్ క్రిస్పీనెస్ అనేది క్రిస్టల్ వైట్లోనే బాగుంటుంది అన్నట్టు. సో బ్లూ కంట్రోల్ అనేది ఇలా ఉంటుంది. సో ఇది కొంచెం ఐడెంటిఫై చేయండి. సో ఈ రకంగా ఉంటుందండి గ్లాస్లో మంచి ఇవన్నీ కూడా. సో దీంట్లో బ్రాండ్స్ వైజ్గా చూస్తే మనకి మంచి బ్రాండ్స్ ఉన్నాయి. హోయా అని ఉంది, ఎస్లార్ అని ఉంది, జైస్ అని ఉంది, రోడెన్ స్టాక్ ఉంది, సీకో ఉంది. ఇట్లా రకరకాల మంచి వెల్ నోన్ కంపెనీస్లో చూస్ చేసుకోండి, ఓకేనా. సో అంతే అండి. సో ఈ గ్లాసెస్ గురించి చెప్పాను కదా, కొంచెం జాగ్రత్తగా పిల్లల విషయంలో కేర్ తీసుకోండి. ఎందుకంటే మనము ఏదో టెంపరరీ ఏదో ఒకటి ఇవ్వండి అని ఎప్పుడు కూడా మీరు ఒక ఆప్టిషియన్ దగ్గర ఏదో ఒకటి ఇవ్వండి, నార్మల్ తీయండి అని చెప్పి అనకండి. మంచి కంపెనీలో దాంట్లో కూడా కొంచెం బేసిక్ రేంజ్ అయినా పర్లేదు కానీ గుడ్ కంపెనీ క్వాలిటీ లెన్సెస్ తీసుకోవడానికి ట్రై చేయండి. Okay, thank you so much. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీకు నెక్స్ట్ వీడియోస్లో ఇలా పిల్లల గురించి కావచ్చు, పెద్దవాళ్ళ గురించి కావచ్చు, మిడిల్ ఏజ్ పీపుల్ గురించి కావచ్చు, ప్రత్యేకంగా ఇప్పుడైతే కిడ్స్ గురించి చేస్తున్నాను. సో లాస్ట్ వీడియోస్లో మనము ప్రీవియస్ వీడియోలో కిడ్స్ పార్ట్ 1 ఒకటి పెట్టాను. ఇప్పుడు లెన్సెస్లో వచ్చేసి ఇది పార్ట్ 1. సో ఫ్రేమ్స్లో పార్ట్ 2 రిలీజ్ చేస్తాను అండ్ లెన్సెస్లో కూడా పార్ట్ 2 రిలీజ్ చేస్తాను. ఇంకా డీప్గా లెన్సెస్ గురించి చెప్పేటప్పుడు కిడ్స్ విషయంలో అలాగా ఈ రకంగా మనం డిస్కస్ చేద్దాం, ఓకేనా. నెక్స్ట్ వీడియోస్లో మనము మీకు ఇవన్నీ కూడా రీచ్ కావాలంటే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎంతో వరకు మీకు యూజ్ అవుతుంది, ఓకేనా. Thank you so much.